బాగున్నాడు సార్.
వెరీ గుడ్. నీ టేస్ట్ నా టేస్ట్ ఒకటేనయ్యా, అందుకే నేను అడిగాను. నిజంగా బాగుందంటావా?
బాగున్నాడు.
ఎందుకు బాగుండదయ్యా, మన సెలక్షన్ అంటే ఏమనుకున్నావు? అందుకే ఇతనితో స్వప్న పెళ్లి ఖాయం చేసి. ఏం చదువుకున్నాడు తెలుసా? ఎఫ్ఆర్సిఎస్ లండన్. ఒక్కడే కొడుకు. ఆస్తి అంటావా కావలసినంత. చూడు రాము, మన స్టేటస్కి అల్లుడంటే ఆ మాత్రం లేకపోతే ఎలా?
అవును సార్.
మా నాన్న ఇంత గొప్ప సంబంధం తీసుకొచ్చాడని స్వప్న సంతోషిస్తుంది కదూ.
అవును సార్.
రాము, పిల్లల్ని గురించి నీకు తెలియదయ్యా. ఆడపిల్లల్ని కన్న తండ్రి ఏమనుకుంటాడో తెలుసా? తన కూతురు ఎక్కడో పెద్దింట్లో ఉండాలని, ఎంతో గొప్పగా ఉండాలని అనుకుంటాడు. తనే తల్లి తనే తండ్రి పెంచి పెద్ద చేసిన తండ్రి ఏమనుకుంటాడో తెలుసా? తన కూతుర్ని ఎక్కడో మహారాజుకి ఇవ్వాలని, ఎక్కడో రాణివాసంలో ఉంచాలని అనుకుంటాడు.